అందరికీ నమస్తే. Welcome to Anil Telugu agri clinic. రైతన్నలకు, రైతు ప్రేక్షకులకు అందరికీ నమస్తే. మనం పామాయిల్ తోటలో ఉన్నాం. 33 ఎకరాల్లో సాగు చేస్తున్న మన కోటిరెడ్డి ఉన్నారు మన దగ్గర. 16 సంవత్సరాల నుంచి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మనం ఫార్మర్తో మాట్లాడే విధానం చేద్దాం.
నమస్తే అండి, నా పేరు మోర్తాల కోటిరెడ్డి అండి. మాది మాదాపురం. మాది 2008లో ఒక 8 ఎకరాలు వేసాం పామాయిలు. వేసి ఒక 2 సంవత్సరాలు అంతర పంట వేసాం. అంతకుముందు మామూలుగా మాగాణి పొలం అడుగు, ఆ పొలానికి నీళ్లు చాలక దిగుబడి బాగా రాక నుంచి మళ్ళీ తర్వాత చెరుకు వేసినాం. చెరుకు సరిగా రాలే, ఖర్చులు ఎక్కువైతుంది. తర్వాత ఈ పామాయిల్ మీద పడి పామాయిల్ వేయాలని వేసినాం 2008లో. ఒక 3 సంవత్సరాలు అంతర పంట చూసుకున్నాం. 4వ సంవత్సరం నుంచి పంట వచ్చింది. 4వ సంవత్సరంలో కూడా ఒక 4 టన్నులు, 5వ సంవత్సరంలో ఒక 6, అట్లాగే 7 కల్లా 10లో వచ్చింది. అప్పుడు కొద్ది రేట్లున్నా ఉన్న రేట్ల మీద మాకు బాగానే అనిపించి నాకు ఉన్న ల్యాండ్ని కూడా 30 ఎకరాలు ఉంటే 30 ఎకరాలు కూడా మొత్తం పామాయిల్ వేసినాం. వరుసల ఆటంత ఆటంత చూసుకుంటూ వేసినాం. రైతుకైతే లాభదాయకనే ఉంది. మనకు ఒకసారి మనం పంట వేసుకుంటే దీనికి మనం దున్నటం ఇట్లాంటిది ఏం లేదు. తెగుళ్ళు కూడా లేవు. ఒక గడ్డి కలుమందు కొట్టుకోవడం తీసేసుకోవటం కానీ తెగుళ్ళు కూడా ఏమనిపించలేదండి. ఆదాయం కూడా రైతుకు బాగా అనుకూలంగానే ఉంది. 3-4 సంవత్సరాలు గవర్నమెంట్ వాళ్ళే ఫెర్టిలైజర్స్ ఇచ్చారు. 4వ సంవత్సరం నుంచి ఆ పంట వచ్చింది, ఆదాయం.
మీకు అప్పుడు సబ్సిడీ కింద ఇచ్చారు అప్పుడు?
ఆ సబ్సిడీ కిందనే.
ఎట్లా చెట్టుకి ఎట్లా మీరు?
చెట్టుకి అప్పుడు 13 రూపాయలే కట్టినాము. ఇంకా అక్కడ అవసరపేట పోయి తోలుకొచ్చుకున్నాం. 4 సంవత్సరాలు వాళ్ళు మందు కట్టలు ఫెర్టిలైజర్స్ వాటి సరిపోని మందు కట్టలు అప్పుడు అట్లా మందు కట్టలే ఇచ్చారు.
4200 చొప్పున ఇచ్చారు ఎకరానికి.
ఇప్పుడు పోయిన సంవత్సరం మా 4200 కానీ అప్పుడు మందు కట్టలు ఇచ్చారు. ఇంకా ఆ మందు కట్టలు అయిన తర్వాత మన చేతికి ఆ పంట వచ్చిన కాంచి వాళ్ళు బంద్ చేశారు. మాకు బాగానే 7వ సంవత్సరం కాంచి ఎకరానికి 10 టన్నులు వస్తుందండి. 10 టన్నులు వస్తుంది. ఇక
మీకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది? పెద్ద తోట, చిన్నది?
పెద్దది తోట మొత్తం కలిసి చిన్నది కలిసి 33 ఉంది. 33 పామాయిలు, ఇంకొక 3 ఎకరాలు పొలం ఉంటే అది సౌడు చేయబట్టికి వేయలేదు. అది 33 ఎకరాలు పామాయిలు వేసినాం.
ఆ పెద్ద తోట ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు?
ఇప్పుడు ఇది 8, అక్కడ 4, 12 ఎకరాలు పెద్దదే అసలు.
ఏ సంవత్సరాలు వేసారు?
అదేమో 2015 ఒక 4 ఎకరాలు, ఇదేమో 2008. 2018లో వేసినాం ఒక 10 ఎకరాలు. మళ్ళా 2022లో కొంత వేసినాం. మొత్తం 33 ఎకరాలు మాది, నాది మా తమ్ముడిది కలిసి అంతా కలిసే ఉంటాను. మొత్తం పామాయిల్ వేసినాం. మాకైతే మంచిగానే అనిపిస్తుంది. వేసుకోవాలనుకున్న రైతుకి ఈ కూలీళ్ళ బెడద ఇవన్నీ వర్షం వచ్చినా మనకి ఇబ్బంది ఉండదు. మార్కెట్ మనకు పైసలు పట్టడం ఇట్లాంటిది కూడా ఇబ్బంది ఉండదు. రేటే ఫిక్స్డ్ రేట్ చేసి గవర్నమెంట్ చేస్తే బాగుండు, కానీ ఇప్పుడు అన్ని ఖర్చులు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఏమొచ్చిందంటే ఎత్తు చెట్లు వచ్చిన తర్వాత కొంచెం గెలలు కట్ చేసే యంత్రాలు ఇట్లాంటివి కూడా వస్తే రైతుకు సేవ్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అన్ని పంటల మీద కూడా రైతుకి మంచిగానే అనుకూలంగానే అయితే ఉందండి.
ఈ మధ్యలో ఏమన్నా క్రాప్స్ వేసారా మీరు, ఇంటర్ క్రాప్ లాంటివి?
3 సంవత్సరాల వరకు వేసాం పత్తి వేసినాం నేను. ఇక పత్తి మూడో సంవత్సరంలో మినుము లాంటిది వేసినాం. ఇక నాలుగో సంవత్సరం నుంచి ఏమీ వేయలే. మాకైతే బాగా అనిపించిందండి. రైతులకి కూడా ఇక టెన్షన్ లేని పని, ఒక గెలలు కట్ చేసుకోవటం తప్ప ఏ టెన్షన్ ఉండదు. వర్షం రాని ఒక దొంగ కూడా తీసుకుపోతున్నాడు ఉండదు. ఇంకా రైతుకి అయితే మంచిగానే ఉందండి అసలు అయితే.
మీరు ఎందుకు ఇవి వేద్దాం అనుకుంటున్నారు?
అంటే ఫస్ట్ చూసిన మేడిపల్లి దగ్గర హేమంతరావు గారు అని ఆయన వేస్తే ఆయన నాలుగో సంవత్సరం పంట వచ్చినప్పుడు పోయి చూసినాము. చూసి ఆయన అడిగితే మంచిగా అనిపించింది. నాకు 33 ఎకరాలు అయితే తలక వ్యవసాయం కూలీలు ఇదంతా చేయటం ఇబ్బంది అయ్యి ఆయన్ని కనుక్కొని చిన్నగా నీళ్ళని బట్టి ఆటంటే ఆటేద్దామని వేసినాం. మంచిగానే అనిపించింది.
అప్పుడు మీరు ఏమన్నా వేసేదా దీనికంత ముందు?
అంతే వరి పొలం, ఇదంతా వరి పొలమే. వరి పొలమే కానీ నీటి జలాలన్నీ అడుగంటిపోయి నీటి జాలక పొలాలు ఎండిపోతున్నాయి. ఇంకా తర్వాత కొంత పత్తి వేసినాం. ఆ పత్తి కూడా పెద్దగా ఏమనిపించలేదు. తర్వాత చెరుకు వేసినాం. చెరుకు కూడా నీళ్లు సరిపడలేక బొందుపడి అది దిగుబడి రాలేదు. ఇదైతే అది 2 ఎకరాల పొలం బారేది, ఇది 5 ఎకరాలు 6 ఎకరాల చెట్లకు నీళ్ళు సరిపోతాయి డిప్పు పెట్టుకుంటే. సబ్సిడీ కింద డిప్పు కూడా ఇచ్చారు 10% కింద. మంచిగానే అనిపించిందండి మాకైతే.
మీరు మందులు ఏమన్నా వాడుతున్నారా? మందులు?
మందులంటే ఇక ఈ సూపరు, పొటాసు, యూరియా ఏం అడుగు, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి బోరాను, మెగ్నీషియం 2 సార్లు వేస్తాం. ఇంకా అయ్యే కానీ ఇంకేరే మందులు వేయలేదు. ఎన్నాళ్ళు పెంట కూడా బాగా దొరకట్లేదు, కానీ ఇంక మందులు వేస్తాను.
సంవత్సరానికి ఒకసారి పెంట వేసుకోవాలి ఎరువులు.
అదేలే కానీ ఇది దొరకట్లేదండి, దొరకట్లేదు అక్కడ.
మీకు అవి ఏమన్నా గిట్టుబాటు ధర అనిపించిందా? అవి చిల్లి, అవి కాటన్ అవన్నీ వేసిర్రా?
అయ్యా మాకు పెట్టుబడులు పోను, మళ్ళీ ఉన్న డబ్బులు పెట్టుబడులకి ఎదుర్కొనేది. మాకైతే పెద్దగా మా భార్య మీద నాకైతే అప్పుడేం మిగలే. చేసుకుంటూ చేసుకుంటూ పోవటమును మళ్ళీ మళ్ళీ వచ్చే తరుణానికి మళ్ళీ పెట్టుబడులకే సరిపోయేది, కానీ నాకేం అప్పుడు మిగలే. ఇప్పుడైతే బాగానే మంచిగానే అయితే అనిపిస్తుందండి.
మీకు ఇల్లు ఎట్లా అనిపిస్తుంది లాభం?
లాభం ఎకరానికి 10 టన్నులు ఉంటుంది. ఇప్పుడున్న రేట్లను బట్టి ఖర్చులు పోను కూడా 1 లక్ష రూపాయలు ఉంటాయి ఎకరానికి, 6-7 సంవత్సరం వచ్చిన చెట్లకి.
ఇప్పుడు వేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఇప్పుడు అన్ని ఇప్పుడు కాటన్, చిల్లి అవన్నీ వేస్తున్నారు కదా, దానికి దీనికి మీరు తేడా ఏం చెప్తారు? డైరెక్ట్ గా ఇప్పుడు ఫార్మర్స్ అడుగుతున్నారు కదా, ఇప్పుడు వేసే వాళ్ళకి, కొత్త వాళ్ళకి.
కొత్త వాళ్ళకి కూడా అండి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి లేబరు పెట్టుబడులు ఇవన్నీ చూస్తే రైతుకి ఇది ఎక్కువ లేబర్తో పని పట్టదు. వేసేటప్పుడు ఒకసారి వేసినామంటే దానికి మనం పాదులు చేతికి తర్వాత పెద్ద పని ఉండదు, లేబర్ తక్కువ, దిగుబడి కూడా బాగుంది. అదైతే ఎప్పుడు మూటా వాళ్ళని పెట్టుకొని వాళ్ళకి తీసుకొస్తే ఆ పెట్టుబడులు వాళ్ళ కోళ్ళకి, ఈ వర్షాభావాలకి మొక్కజొన్న ఎత్తే ఉందంటే గాలి రాగానే సుడిగాలి రాగానే కింద పడిపోతుంది. ఈ పంట కూడా ఏదైనా పురుగు పడగానే పత్తి కూడా ఏదో లద్ది పురుగు పట్ట అది 4-5 గంటలు వర్షాకాలం దెబ్బ కొడితే అది దిగుబడి ఏమి అనిపించలే.
అవును.
ఇదైతే మాకు రైతుకైతే మంచిగానే అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. నేను కూడా చాలా మంది మా బంధువులే ఒక 100-150 ఎకరం వేశారు మా బంధువులు నేను వేసినాకని.
ఇప్పుడు ఎకరానికి అయితే ఎంత వస్తుంది ఇప్పుడు పెద్ద దాంట్లో?
ఇప్పుడు వాటికి ఎకరానికి 13,000 చొప్పున వేసినా
ఎన్ని టన్నులు వస్తుంది మొత్తం ఎకరానికి?
10 టన్నులు వస్తుందండి ఎకరానికి 10 టన్నులు వస్తుంది. ఆ పై 30 ఏళ్ళు మందం ఈ మందు కట్టలకి కూళ్ళకు పోతుంది. 1 లక్ష రూపాయలు అయితే ఉంటుందండి ఎకరానికి. 1,00,000 రూపాయలు అయితే ఉంటుంది.